Welcome to Bharatiya Government Jobs Adda YouTube channel. నేను మీ శరత్చంద్ర. ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే, IBPS నుంచి 2557 పోస్టులతోటి ఒక భారీ నోటిఫికేషన్ మొత్తం అంతా సర్క్యులేట్ అయిపోతూ చాలామంది అభ్యర్థులను కన్ఫ్యూజ్ చేస్తోంది. అందరూ కూడా ఏంటి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిందా, లేకపోతే పాత నోటిఫికేషనే మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చి పెట్టారా, ఇవన్నీ డౌట్లు కూడా చాలామందికి వస్తున్నాయండి. అయితే దాని మీద క్లియర్ అండ్ క్రిస్టల్ క్లారిటీ అయితే ఇస్తాను, పూర్తిగా వీడియో అయితే వినండి ఒకసారి. ఈ IBPS నుంచి రీసెంట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటి అంటే, లాస్ట్ మంత్ మనకి ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. క్లర్క్కి సంబంధించి 2557 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ IBPS release చేసిన మాట నిజమే. చాలామంది కూడా అప్లై చేసుకున్నారు. అయితే కొన్ని టెక్నికల్ రీజన్స్ కారణంగా అప్పుడు కొంతమంది అప్లై చేసుకోలేకపోయారండి. దాని కారణంగా చాలామంది నోటిఫికేషన్ మిస్ అయ్యారు అన్న ఉద్దేశంతో IBPS మళ్ళీ ఇటువంటి నోటిఫికేషన్ని, సేమ్ నోటిఫికేషన్నే మళ్ళీ రీఓపెన్ చేసిందండి. అంటే ఆల్రెడీ ఉన్న పాత నోటిఫికేషన్నే ఎవరైతే టెక్నికల్గా మిస్ అయ్యారో అప్లై చేసుకునే వాళ్ళు మళ్ళీ ఓపెన్ చేసిందండి. కాబట్టి ఎవరైనా అభ్యర్థులు అప్పుడు అప్లై చేసుకోలేకపోయినట్టయితే కనుక మళ్ళీ వెంటనే అప్లికేషన్ డిస్క్రిప్షన్ ఏదైతే లింక్ ఉంటుందో అది డిస్క్రిప్షన్ కింద ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసుకుని మీరు మళ్ళీ ఈ IBPS clerk పోస్టులకి వెంటనే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు ఈ విధంగా నోటీస్ ఇచ్చారండి. ఈ నోటీస్లో క్లియర్గా మెన్షన్ చేశారు, online registration including edit, modification of application and payment of application fees or intimation charges. అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, అంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్తో పాటుగా ఎడిట్ చేసుకోవడము, మోడిఫికేషన్ చేసుకోవడము, అప్లికేషన్ ఫీజు పేమెంట్లు చేసుకోవడము, ఇంటిమేషన్ ఛార్జెస్ ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చండి. అప్పుడు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా అప్లై చేసుకున్నట్లయితే ఫ్రెష్గా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ కనుక అప్పుడు అప్లై చేసుకుని ఏమైనా తప్పులతో అప్లై చేస్తే కనుక ఎడిట్, మాడిఫై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు అప్పుడు పే చేయలేని స్థితిలో, టెక్నికల్ ఇష్యూస్ కారణంగా పే చేయలేని స్థితిలో ఉన్న అభ్యర్థులు మళ్ళీ మీ తాలూకు అప్లికేషన్ ఓపెన్ చేసుకుని ఫీజు అది పే చేసుకోవచ్చు. ఈ విధంగా టెంటేటివ్ డేట్స్ 23/10/2020 నుంచి 6/11/2010 ఈ తేదీల మధ్యలో మీరు హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చండి. లాస్ట్ మంత్ ఈ IBPS నుంచి 2557 పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిన మాట మనందరికీ తెలిసిందే. అయితే ఆ నోటిఫికేషన్ ఎవరికన్నా తెలియకపోయినా, details ఎవరికి అర్థం కాక తెలుసుకోలేకపోతే కనుక మన వీడియో డిస్క్రిప్షన్లో నేను ఆల్రెడీ ఆ నోటిఫికేషన్ గురించి అప్పుడు నేను వీడియో చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, మన యూట్యూబ్ వీడియో సంబంధించిన లింక్. దాని మీద క్లిక్ చేసుకుని ఆ వీడియో అయితే మీరు మళ్ళీ ఒకసారి చూసి మీరు క్లియర్గా మీ ఎలిజిబిలిటీ ఏంటి, ఏజ్ లిమిట్లు ఏంటి, అలాగే ఇతరత్ర క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఏంటి, అవన్నీ మీకు సరిపోతాయా లేదా, అర్హత ఉందా అనే అంశాలన్నీ కూడా చూసుకుని మీరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చండి. వీడియో డిస్క్రిప్షన్లో అన్ని లింక్స్ కూడా ఉంటాయి. అలాగే లేటెస్ట్గా మన ఛానల్లో central government, state government job updates ఏమన్నా వచ్చాయి అంటే కనుక ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే రీసెంట్గా చాలా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ వచ్చాయండి.
ఆ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోలన్నీ నేను చేశాను. ఎస్ఎస్సి నుంచి వచ్చాయి, అలాగే ఇతరత్ర నోటిఫికేషన్స్ చాలా వచ్చాయండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి. అండ్ అలాగే ప్రీవియస్గా మన ఛానల్లోకి వెళ్ళి కూడా ఒకసారి వీడియోస్ కూడా చెక్ చేసుకుని మీకు ఇంట్రెస్ట్ ఉండి అర్హత ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగానికి కూడా అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఎక్కడా కూడా జాబ్ అప్డేట్స్ని మిస్ చేసుకోకండి, అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. సో ఐబీపీఎస్ నుంచి మళ్ళీ మరొకసారి మనందరికీ అవకాశం వచ్చింది అప్లై చేసుకునే అవకాశం. కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకుండా అప్పుడు ఎవరైతే అప్లై చేసుకోలేదో, ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోండి. ఒకవేళ మిస్టేక్స్ చేసినట్టయితే కూడా మీరు మాడిఫై చేసుకుని ఫ్రెష్గా అప్లికేషన్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయండి. Once again all the best to all the aspirants. Thank you friends. నేను మీ Sarath Chandra. Have a nice day.